విద్యార్థులు మల్టీపర్పస్ రోబోటిక్ నమూనాను రూపొందించారు. ఒకే సమయంలో ఫ్లోర్ శుభ్రం చేయడం, మాపు వేసేలా దీనిని ఆవిష్కరించారు. దీనిపై మరింత సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం.
విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాన్ని అయితే ప్రారంభించింది. దీని ద్వారా విద్యార్థుల్లో సాంకేతికంగా నైపుణ్యాలు పెంపొందే దిశగా కూడా అడుగులు వేస్తూ ఉంది. అయితే సంగారెడ్డి జిల్లాలో ఐటీఐ కళాశాలలో మాత్రం విద్యార్థులైతే సరికొత్త విధానంలో ఒక మల్టిపుల్ పర్పస్కి సంబంధించినటువంటి రోబోటిక్ని అయితే తయారు చేశారు. ఈ రోబోటిక్ మొబైల్ ద్వారా ఏఐ టెక్నాలజీని ఉపయోగించి దానిని అయితే మూవ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కనుక్కోవడానికి విద్యార్థులు అయితే మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సంబంధించినటువంటి ఈ కేంద్రంలో మీరు తయారు చేసిన రోబోటిక్ పేరేంటి, అది ఎలా ఉపయోగపడుతుంది?
దాని పేరు మల్టీపర్పస్ రోబోట్ అంటారు. క్లీనింగ్, స్వైపింగ్, మళ్ళీ లోడ్ క్యారింగ్ కోసం వాడతారు సార్. మళ్ళీ దాన్ని ఎట్లా యూజ్ చేస్తారు అంటే వైఫై దాన్ని యూజ్ చేయొచ్చు. ఓవరాల్ ఏటీసీ తరఫున యూజ్ చేయొచ్చు సార్. ఒక్క మనిషి కూర్చొని కూడా యూజ్ చేయొచ్చు సార్ దాన్ని.
ఒక ఆవిష్కరణ బయటికి రావాలంటే ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన క్రమంలోనే దానిని రూపొందించడానికి ఎంతో శ్రమిస్తూ ఉంటారు. మొత్తం టీం ఎంతమంది ఉన్నారు, అది ఎప్పుడు మీకు ఆలోచన వచ్చింది, ఎప్పుడు ఆవిష్కృతమైంది?
అంటే సార్ ఇది ఎప్పుడు వచ్చిందంటే ఆలోచన, మేము ఏటీసీ ఫస్ట్ అయినప్పుడు ఒకరోజు సారు స్వైపింగ్ చేయమన్నారు సార్ మాకు. అట్లయితే ఒక్క ట్రేలో 24 మెంబర్స్ ఉంటారు సార్. అట్లా 6 ట్రేడ్స్ కలిసి కార్నర్ టు కార్నర్ చేయడానికి చాలా టైం పడుతుంది సార్ మాకు. అట్లా ఒకరోజు ఇట్లనే ఐడియా వచ్చింది సార్. ఒకసారి సార్ చెప్పినాం, సార్ మాకు ఇట్లా ఒక ఐడియా వచ్చింది సార్, ఒక రోబోట్ తయారు చేద్దామని. ఆ రోబోట్ వల్ల మేము ఏం చేసినాం సార్కి చెప్పినాం, సార్ మా దగ్గర ఇట్లా మా దగ్గర ఒక ఐడియా ఉంది సార్, ఎట్లా యూజ్ చేయాలి సార్ అంటే మీరు నాకు చెప్పండి ప్రాబ్లం ఏందో, then దాన్ని బట్టి మీకు ఏమేమి కాంపోనెంట్స్ తీసుకోవాలి, ఏ విధంగా చేయాలని నేను చెప్తానని చెప్పింది సార్. దానివల్ల సార్ వాళ్ళు మాకు అన్ని ట్రేడ్స్ తరఫున కూడా మాకు హెల్ప్ చేసి సార్. మాకు వెల్డింగ్ కానీ, రోబోటిక్స్ కానీ, 3D designing కానీ, మెకానికల్ ఎలక్ట్రికల్ వెహికల్ కూడా సపోర్ట్ చేసి సార్ మాకు. మళ్ళీ కాంపోనెంట్స్ కూడా ఏ విధంగా వాడాలి సార్, వైఫై అనేది మీరు ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి, ఆ షేప్స్ ఎట్లా రావాలి, అన్ని మోటార్ టైర్ అనేది ఎట్లా మాకు అన్ని సేపు చేసి సార్.
ప్రధానంగా ఈ రోబోటిక్ ఎందుకు ఉపయోగిస్తారు, రాబోయే రోజుల్లో ఈ పరిశ్రమలు కావచ్చు, గవర్నమెంట్కి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీ ఆలోచన చేశారు?
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు రోడ్ పైన పెద్ద వెహికల్ ఉంటాయి కదా సార్, టర్క్ టైపు, ముందర స్వైపింగ్ చేస్తుంటే ఇంకా మొత్తం డస్ట్ ఇది కూడా మేము ఇట్లనే చేసినాం సార్ కాలేజ్ తరపున కోసం అని. రేపటికి అప్డేట్స్ చాలా ఉంటాయి సార్. దాంట్లో సెన్సార్ పెట్టుకోవచ్చు, గ్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, టైర్స్ పెద్దగా చేసుకోవచ్చు, అప్డేట్స్ అనేవి ఉంటాయి సార్, తగ్గ ఉండదు, డౌన్ గ్రేడ్ ఉండదు, అప్డేట్స్ ఉంటాయి దానికి ఎప్పుడైనా. ఆ వెహికల్ అనేది డౌన్ గ్రేడ్స్ అనేది ఉండదు సార్ ఎప్పుడైనా. ఆ విధంగా టైర్ చేసినాం సార్ మేము. ప్యానల్ అనేది అల్యూమినియం ఇచ్చి ఐరన్ బార్డర్స్ ఇచ్చినాం సార్. పైన చెక్ వుడ్ అనేది ఇచ్చినాం సార్, డోము. దాని తరపున ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు సార్ ఎట్లైనా డెవలప్మెంట్ అనేది. పర్పస్ అనేది cleaning sir, cleaning and swiping. మళ్ళీ రేపటికి గ్రాస్ కటింగ్ వస్తుంది సార్, అండ్ లోడ్ క్యారింగ్ ఎక్కువ చేసి ఉంటే చేస్తాం సార్. ఇంకా అప్డేట్స్ ఉన్నాయి సార్.
బ్రదర్ మీరు చెప్పండి, మొత్తంగా దీంట్లో ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉపయోగించారు, అలాగే దాంట్లో సెన్సార్ కావచ్చు, అలాగే టైర్లు కావచ్చు, వీటన్నిటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మీరు ఎంతకాలంలో దీన్ని పూర్తి చేశారు?
ఇది చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ 15 డేస్ పట్టింది, 15 to 20 days పట్టింది. యాక్చువల్గా రీసెర్చ్ అనేది చేయడానికి దానికి ఒక 1 మంత్ పట్టింది. అల్యూమినియంలో ఒక మెటల్ ఫ్రేమ్ తీసుకున్నాము. దాని తర్వాత ఒక 4 మోటార్స్, జాన్సన్ మోటార్స్ ఉంటాయి, అవి మోటార్స్. ఆ మోటార్స్తోనే దానికి బిగించినాం, నాలుగు సైడ్ బిగించాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రెయిన్ కావాలి. ESP32 అంటారు దాన్ని, ESP32 module అంటారు. అది ఏం చేస్తుంది అంటే వైఫై ద్వారా సిగ్నల్స్ దానికి మోటార్స్కి ఇచ్చి ఆపరేట్ చేయొచ్చు. ఫోన్ నుంచి వైఫై నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు. IP address అని ఉంటుంది, దాంతో కనెక్ట్ చేసుకుని వెబ్లోకి వెళ్ళి చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే L298 అనే ఒక మోటార్ డ్రైవర్ ఉంటుంది. మోటార్ డ్రైవర్స్ అవి యూజ్ చేసాం. అవి ఏం చేస్తాయంటే ఇలా ESP32 నుంచి వచ్చిన సిగ్నల్స్ అన్ని దీనికి ఇచ్చేస్తుంది, ఈ మోటార్ డ్రైవర్కి ఇచ్చేస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే అది మొత్తం ESP32 లాగలేదు కాబట్టి ఇవి ముందు తీసుకెళ్తుంది, దానికి సిగ్నల్ పంపిస్తుంది, అది ముందు తీసుకెళ్తుంది. మనం ఇక్కడ నుంచి ఫోన్ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒకటి వ్యాక్యూమ్, ఇది ఇంపెల్లర్ వాడినాం. ఇంపెల్లర్ ఇది ఏం చేస్తుంది అంటే కింద ఉన్న డస్ట్ని మొత్తం అన్నిటి సక్ చేసుకుంటుంది అనమాట. లోపలికి సక్ చేసుకుని ఒక దాంట్లో వేసేస్తుంది, క్యారీ చేస్తుంది, దాంట్లో వేసేస్తుంది చెత్త అంతా. నెక్స్ట్ ముంగట ఉన్న మోటార్స్, గేర్ మోటార్స్, వెనకాల ఉన్న గేర్ మోటార్స్కి మాపు యూజ్ చేసి కట్ చేసి దానికి పెట్టామన్నమాట. వెనకాల కూడా అట్లనే చీపుర్లు అవి ఉంటాయి చిన్న చిన్నవి క్లీన్ చేయడానికి, అది అక్కడ క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది, ఇక్కడ సక్ చేసుకుంటుంది, కింద ఉన్నదంతా అంతా తూచేస్తుంది అనమాట, లైక్ మాప్ లాగా.
అంటే దీంట్లో ప్రధానంగా అది మూవ్ అవ్వడానికి ఏమేమి అంటే బ్యాటరీయా, సెన్సారా, లేకపోతే సోలారా, దేన్ని ఉపయోగిస్తారు?
ESP32 అంటారు దాన్ని. అది మొత్తం అంతా కంట్రోల్ చేస్తుంది, బ్రెయిన్ అనమాట ఒక రకంగా. ప్లస్ దానికి బ్యాటరీ ఒక 12 వోల్ట్ బ్యాటరీ యూజ్ చేస్తాం. లిథియం అయాన్ బ్యాటరీస్ అంటారు. 12 వోల్ట్ 4 amps battery ఉంటుంది, అది రీఛార్జబుల్. దాంతో మొత్తం అన్నిటికీ పవర్ ఇస్తాం. మళ్ళీ ESP32కి పవర్ అంటే సపరేట్గా ఇవ్వాలి, దానికి 5 వోల్ట్స్ ఇవ్వాలి. ఎక్కువ వోల్ట్ ఇస్తే అది కాలిపోతుంది అనమాట. దానికి సపరేట్గా పవర్ బ్యాంక్తో 5 వోల్ట్స్ 4 వోల్ట్స్ పవర్ ఇచ్చేస్తాం.
అంటే మీకు వచ్చిన ఈ ఆలోచన బ్యాటరీ సహాయంతో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు వర్షాలు పడిన సమయంలో కూడా నీరు ఎక్కువగా ఉంటుంది, ఆ ప్రాంతాల్లో కూడా మూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుందా, లేకపోతే ఓన్లీ పొడిగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే పనిచేస్తుందా?
అక్కడే వెళ్ళొచ్చు, కానీ దానికి కొంచెం అప్గ్రేడ్ చేయాలి, పెద్ద టైర్స్ పెట్టాలి, కొంచెం అంటే కొంచెం స్ట్రాంగ్ తయారు చేయాలి. అంటే ప్రస్తుతానికి అయితే ఇక్కడ వెళ్ళడానికి సాఫ్ట్వేర్స్ పైనే వెళ్తుంది. దాని తర్వాత ఫ్యూచర్లో అప్గ్రేడ్ చేస్తాం, మెల్లమెల్ల అప్గ్రేడ్ చేయగానే అక్కడ వెళ్ళే ఛాన్సెస్ ఉంది, వెళ్ళొచ్చు, తీసుకెళ్ళచ్చు.
సార్ మీరు చెప్పండి, మీ విద్యార్థులకి నైపుణ్యంలో శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే వారికి వచ్చిన ఆలోచనని ఆవిష్కృతం చేయడానికి ఏదైనా ఒక వాహనాన్ని తయారు చేయడానికి మీ తరఫు నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది?
సార్ ఇక్కడ మాకు ప్రిన్సిపాల్ సార్ ఉన్నారు సార్. ఇక్కడ అతను చాలా బ్యాక్ ఎండ్ మాకు సపోర్ట్ చేస్తారు సార్. విద్యార్థుల ఆలోచనలు వారు తీసుకొచ్చారు సార్ మా దగ్గరికి. స్టార్టింగ్లో డస్ట్ అది ఇది చూసి తీసుకొచ్చారు. అయితే మాకు కన్విన్స్ చేశారు. కన్విన్స్ చేసిన తర్వాత మేము అదే సేమ్ థాట్ తీసుకుపోయి ప్రిన్సిపాల్ సార్ చెప్పాము, సార్ ఇట్లా ఇట్లా పిల్లలు అంటున్నారు, మరి మనకు సపోర్ట్ కావాలి కదా అది ఇది అంటే ప్రిన్సిపాల్ సార్ ఏమన్నారు అంటే మీరు ఏమేమి కావాలో మాకు ఇవ్వండి, మొత్తం ప్రాజెక్ట్ చేశారు కదా సార్. దానికి బడ్జెట్ మొత్తము ప్రెసెంట్ అయితే ప్రిన్సిపాల్ సార్ నుంచే తీసుకున్నాం సార్ మేము. ఇంకోటి ఏంటంటే అది చేయడానికి మనము బయట తక్కువ, ఇప్పుడు మన ఏటీసీ ఉంది కదా సార్, ఏటీసీలో మనకి వెల్డింగ్ సెక్షన్ ఉంటుంది, ఇంకో ఫిట్టర్ సెక్షన్ ఉంటుంది, ఇంకా కార్పెంటరీ సెక్షన్, అలా సిఎన్సి వేరే వేరే సెక్షన్ వాళ్ళు ఉంటారు కదా సార్. అంటే ఇక్కడ మనము 70% ఇన్ హౌసే చేసాం సార్, మొత్తం ఇక్కడనే చేసేసాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మోటార్స్ కావాలి, motors, ESP, motor driver, batteries అవి అంటే మనం బయట నుంచి తీసుకున్నాం సార్. అట్లా దానికి మనకు దాదాపు 13,000 వరకు అయింది సార్ అది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
అంటే ఈ ఏటీసీ కేంద్రాలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా ఇప్పటి వరకు మీకు బడ్జెట్ లాంటిది ఏమైనా కేటాయించిందా? అంటే ఫర్దర్గా ఏదైనా వీరికి వచ్చిన ఆలోచనని డెవలప్ చేయడానికి ఇంకా ప్రిన్సిపల్ నుంచి కాకుండా ఏటీసీ ప్రత్యేకంగా ఏమైనా ఆర్థిక పరంగా సపోర్ట్ చేస్తుందా?
ప్రజెంట్ అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు సార్. కాకపోతే ఫ్యూచర్లో వాళ్ళు ఎలా ఎందుకంటే హెల్ప్ చేస్తారు సార్. వాళ్ళు ఈ పని చేయాలి అని స్టూడెంట్స్ చాలా క్యూరియస్గా ఉన్నారు. అందుకే మనము స్టూడెంట్స్ ఏంటంటే రోబోస్, ఐఓటీ అవన్నీ ఉన్నాయి కదా సార్. వాళ్ళు ఏంటంటే మొబైల్స్ చూస్తారు, మనము యూట్యూబ్లో అక్కడిక్కడ చూస్తారు, దాన్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే మనకు చాట్ జీపీటీ కూడా ఉంది. చాట్ జీపీటీ ద్వారా వాళ్ళు చాట్ జీపీటీని వాడడం ద్వారా వాళ్ళకు కోడింగ్ వాళ్ళు చేస్తారు. కాకపోతే వాళ్ళకి అర్థం కావాలి. అర్థం కావాలంటే చాట్ జీపీటీ ఏ దాన్ని హెల్ప్ చేసుకుని ప్రజెంట్ చేస్తున్నారు సార్ స్టూడెంట్స్ అయితే. అలా ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఫ్యూచర్లో ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉంటే ప్రజెంట్ అయితే మేము ప్రిన్సిపల్ సార్ని కాంటాక్ట్ అవుతున్నాం సార్. ఇంకా మా ఏటీసీ స్టాఫ్ మొత్తం ఇది చేసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఏటీసీ స్టాఫ్ కాకుండా మాకు ఇక్కడ ఐటీఐ స్టాఫ్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు సార్. ఎందుకు అంటే మేము మ్యాక్సిమం ఏం చేస్తున్నాము అంటే బయట కాస్ట్ తగ్గించడానికి మొత్తం ఇన్ హౌస్లో చేయడానికి ట్రై చేస్తున్నాం సార్ మేము.
మొత్తంగా చూసుకోవచ్చు, ఏదైతే ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కేంద్రాల నుంచి అయితే మాత్రం నూతన ఆవిష్కరణలు బయటకు వచ్చే విధంగా కూడా ఇక్కడ ఉపాధ్యాయులు కావచ్చు, సంబంధించినటువంటి పరిశ్రమల యాజమాన్యాలు కూడా వీరికి సపోర్ట్ చేస్తున్నాయని కూడా చెప్తున్నారు. విద్యార్థులు మాత్రం తమ నైపుణ్యానికి మెరుగుపెట్టి కొత్త కొత్త వాహనాలు కావచ్చు, అలాగే యంత్రాలను కూడా బయటికి తీసుకొచ్చేందుకు కూడా వారి నైపుణ్యానికి మెరుగుపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మోహన్, ఉమా మహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.